నామములో ఈ ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికి శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి కషియా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము వచ్చినాన్ని చదువుదాం నీ దేవుడైన యహోవనగు నేను భయపడకము నేను నీకు సహాయము చేసేదనని కుడి చేతిని పట్టుకొనుచున్నాను సహోదరి సహోదరుడా ప్రతి ఉదయ కాలము దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఆయన ఎల్లప్పుడూ కూడా మనతోనే ఉండే దేవుడు నేను నీ దేవుడైన యహోవాను భయపడకము నేను నీకు సహాయము చేసేదను నీ కుడి చేతిని నేను పట్టుకొనిచున్నాను అని దేవుడు తెలియచేస్తున్నట్లుగా అనేకమైన శ్రమలలో కష్టాలలో బాధలలో అనారోగ్యములో దేవుడు మనలను కాపాడుతూ శ్రమల నుండి విడిపిస్తూ ఆయన మన జీవితములో మనము మర్రపెట్టినప్పుడు మన ప్రార్థనను ఆయన ఆలకించే దేవుడు దేవునికి స్తోత్రం సహోదరి సహోదరుడా లోకములో అనేకులు మరణిస్తూ ఉండగా దేవుడు ఇంకా మనలను బ్రతికిస్తూ ఆయన మన ఎడల తన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తున్నాడు ఈ ఉదయ కాలము ఆయనే మన చేతిను పట్టుకుని ఆయన మనలను నడిపించే దేవుడు సహజంగా చిన్న పిల్లలను తండ్రి గాని తల్లి గాని వారు చేపట్టుకుని నడిపిస్తూ ఉంటారు పిల్లలు చేపట్టుకుని నడుస్తున్నంత సేపు వారు చాలా చక్కగా నడుస్తారు ఎప్పుడైతే పిల్లలు వారు మన చెయ్యి విడిచి పెడతారో వారు ఎంటనే పడిపోతారు ప్రమాదానికి గురవుతారు అదే విధముగా దేవుని పిల్లలమైన మనము కూడా ఆయన మన చేయి పట్టుకుని నడిపిస్తున్నప్పుడు మనము ఆయన చెయ్య గట్టిగా పట్టుకుని విడవకుండా మనము ప్రభు నడిపించినట్లుగా మనము నడవగలిగితే దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు ఈ ఉదయ కాలము మనందరము కూడా ప్రభువాన చేయి పట్టుకుని మీరు నడిపించండి అని మనము ప్రార్థన చేయాలి ఎందుకు అనగా మనము ఆయన చేయ పట్టుకు నడుస్తున్నప్పుడు మనము అనేకమైన వాటి వైపు చూస్తాం ఈ లోకం వైపు చూసి మనము కొన్నిసార్లు ఆయన చెయ్యిను విడిచిపెట్టేస్తాం అందుకే మనందరము ప్రార్థించవలసింది ప్రభువాన్ ఆ చెయ్యి పట్టుకోండి అని మీరు అడగగలిగితే ఆయన మన చేయిను పట్టుకుంటే ఆయన ఎన్నడూ కూడా మనలను విడిచిపెట్టేవాడు కాదు విడనాడేవాడు కాదు ఆయన మన చేయ పట్టుకుని నడిపిస్తే మన జీవితంలో ఎన్నడూ మనము పడిపోము మనం ఎన్నడూ ప్రమాదానికి గురికాము దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా ఆయన మన చేయను పట్టుకుంటే ఆయన మనలను క్షేమముగాను ఆ నిత్యత్వానికి ఆయన నడిపింపగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు ఈ ఉదయ కాలము మనందరము కూడా ప్రార్థన చేద్దాం ప్రభువేక మిగిలిన దినాలన్నిట ఆయన మనలను నడిపించినట్లు ఆయన మనకు సహాయము చేయనట్లు ప్రార్థన చేద్దాం అలాంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీభావిందాం సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఈ ఉదయ కాలము మీ బాహువులను చాపి మమ్మలను మీరు పట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం ఎలాగో మేము జీవించాలో ఎలాగో మేము నడవాలో మాకు తెలియదు గనుక మీరే మా చేయిని పట్టుకుని కుడికి గాని ఎడముకు గాని మేము తొట్టిల్లకు మీరు మమ్మలను ఆదుకోమని ఆదరించమని బలపరచమని మీరే సహాయము చేసి మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను ఈ ఉదయ కాలం ఎవరు భవిష్యత్తును గూర్చి కుటుంబాన్ని గూర్చి బిడలను గూర్చి వారి వ్యాపారములను గూర్చి ఏ విధమైన భయముతో ఉన్నా ఆ భయాలన్నిటి నుండి విడుదల చేసి మీరే చేయి చాపి వారిని పట్టుకుని మీరు వారిని స్వస్థపరచి వారి జీవితాల్లో మునిపెన్నడూ గొప్ప ఆదరణను నెమ్మదిని సమాధానాన్ని మీరు కలగచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె